నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొన్న నేను మీషోలో తీసుకున్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాంతో అయితే నేను ఇట్లా ఐలో డ్రెస్ అయితే స్టిచ్ చేసిన అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ మనకు ముందు వస్తుంది అనమాట. నెక్స్ట్ కొత్త వాళ్ళు ఎవరు చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి ఎట్లుంది ఏంది.
లైక్
మన డ్రెస్ అయితే ఇట్లుంది అనమాట. నేను స్టిచ్ చేసింది లేట్ అయిందని అనుకోకండి వీడియో, అంతే అది లేట్ అవుతుంటుంది అట్లా. అసలు సమయం దొరకట్లే, సమయం దొరకట్లే.
బద్ధకం మమ్మీకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పండు డ్రెస్ అయితే ఇట్లా వచ్చింది అనమాట. కంపల్సరీ చూడండి కటింగ్ స్టిచ్చింగ్ అంటే ఎట్లా కటింగ్ చేసిన అనేది చూడండి. స్టిచ్చింగ్ అంటే నార్మల్ అందరం చేసుకునేదే కదా. సార్ కటింగ్ చూడండి మంచి అంటే చెప్పిన అనమాట, క్లియర్గానే చెప్పిన నేను, తప్పకుండా చూడండి. ఇట్లయితే ఉంది మన పండమ్మ డ్రెస్. పండమ్మకి ఎట్లుంది అయితే కామెంట్ చేయండి. బాగుంది, నాకు కూడా నచ్చింది. అంటే ఈ ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేయడానిక మెయిన్ కారణం ఎందుకంటే ఇట్లా ఇట్లా ఈ మోడల్ అయితే అది కుట్టుకుంటే బాగుంటుందని, వెస్ట్రన్ స్టైల్లో అయితే ఈ మోడల్ బాగుంటుందని అయితే మేము సెలెక్ట్ చేసినాం అనమాట. నాకైతే నచ్చింది, పండుగైతే చాలా బాగుందన్నమాట. కాకపోతే వీడియో లేట్ అయింది, ఎందుకంటే నేనే బద్ధకం కొంచెం స్టిచ్ చేయడానికి బద్ధకమైంది అనమాట. అందులో ఇంకా వినాయక చవితి, అవును వినాయక చవితి అంటే వినాయక చవితి శుభాకాంక్షలు. లేట్ అయింది నాకు, ఇంకా ఆ పని ఈ పని కొంచెం బిజీనే ఉన్నా అనమాట నేను. చుట్టాలు రావడము, ఇంకా కొంచెం మా చెల్లె వాళ్ళు ఇట్లా వచ్చిర్రు, కొంచెం లేట్ అయిపోయింది అనమాట వీడియో. ఇంత ఉంది పన పండమ్మకి ఎట్లుంది అయితే కామెంట్ చేయండి పండమ్మకి, సరేనా? వీనెక్ పెట్టి అయితే స్టిచ్ చేసిండు అనమాట. చూడండి ఇట్లయితుంది మనకి, బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. వెస్టర్న్ కదా కొంచెం, నేను బ్యాక్ కూడా నెక్ సేమ్ నాది, ఎందుకంటే కొంచెం చూసి కుడతా అనమాట నేను, అందుకోసము ఇట్లా హై నెక్ పెట్టి వీ నెక్ పెట్టి స్టిచ్ చేసిన అనమాట. ఐలో డ్రెస్ అయితే ఇంకా చూసిరా ఫ్రిల్స్ చాలా బాగా వచ్చింది. నాకైతే ఇంకా మరి చెప్పడం మర్చిపోయినా, బ్లౌజ్ కుట్టుకునే అంత క్లాత్ మిగిలింది. అసలు మావోడు షర్టు కుట్టమన్నాడు, కానీ నేనే షర్టు కుట్టకుండా వానికి నేనే బ్లౌజ్ కుట్టుకుంటారా అని చెప్పింది అనమాట. షర్ట్స్ కూడా బాగుంటాయి పిల్లలకి, స్టైల్గా కొంచెం ఎదుగుతున్న పిల్లలకి. నాకైతే నచ్చింది. వానికి కుట్టాలని ఉండే, కాకపోతే మిగలేదు అంత క్లాత్, చూస్తలే వేరేది తీసుకొని కుడతలే అని చెప్పింది అనమాట. ఇది ఇంతే. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఎట్లుంది తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూసారు కదా ఫ్యాబ్రిక్ మనకి లైనింగ్ మూడు మీటర్లు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనము టాప్ కట్ చేద్దాము. అయితే ఇక్కడ వేరు వేరు కట్ చేయమన్నారు అనమాట నన్ను, అందుకే నేను వేరువేరుగా కట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మనం బ్యాక్ కట్ చేసుకుందాం, తర్వాత ఫ్రంట్ ముందు బాగా కట్ చేద్దాం. ఇక్కడ క్లారిటీ ఉండట్లేదు అక్క రెండు అన్నారనమాట, అందుకోసమని వేరువేరుగా కట్ చేస్తున్నా నేను. అట్లయితే ఫస్ట్ నేను ఫోర్టీన్ తీసుకుంటున్నాను అనమాట. లెంత్ చూసుకోవాలి మనకి ఎంత లెంత్ కావాలో అంత. మినిమం ఫ్రాక్స్కి fourteen, fifteen, fourteen and half ఇష్టం అది. హైట్ ఎక్కువ ఉంటే ఫిఫ్టీన్ పెట్టుకోవాలి, మీడియం హైట్ ఉంటే ఫోర్టీన్ కంపల్సరీ సరిపోతుంది, సరేనా. ఇక్కడైతే నెక్ మనకి సెవెన్, వెనక బోట్ నెక్ పెడుతున్నాను అనమాట. మనకు బోట్ నెక్ ఎప్పుడు తీసుకున్నా సరే బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా సెవెన్, మీడియం వాళ్ళకి సెవెన్ సరిపోతుంది. ఆమ్ రౌండ్ కూడా మనకి సెవెన్ తీసుకోవాలన్నమాట. భుజం మీద ఎంత ఉందో అంత తీసుకోవాలన్నమాట. అంటే కరెక్ట్ ఉందా లేదని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి మనం పాయింట్, ఎందుకంటే ముడతలు రావద్దనమాట మనకి చంక దగ్గర, అందుకోసం అన్నట్లు.
చాలా వీడియోలో ఉన్నదన్నమాట. కాకపోతే ప్రతిసారి నేను ఇంక ఎప్పటికీ ఎవరు ఏ వీడియో వాళ్ళే చూస్తారు కదా, అందుకోసం అన్నట్లు కంప్లీట్గా డీటెయిల్స్ పెడతాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడైతే మనకి చెస్ట్ రౌండ్ అనమాట. మనకి ఫోర్ నాలుగో భాగం డివైడెడ్ బై చేసుకున్నదే వచ్చేస్తుంది మన చెస్ట్ దానికి. ఇక్కడైతే రెండు పెడుతున్నాను అనమాట. ప్రతిసారి ఒకటిన్నర రెండు ఇష్టం అది, నేనైతే రెండు పెట్టిన, ఒకటిన్నర పెట్టుకున్నా సరిపోతుంది మనకి. ఇక్కడ వేస్ట్ సైజు వేస్ట్ సైజు నాకు థర్టీ అనమాట. థర్టీ అంటే సెవెన్ అండ్ హాఫ్ కదా, అంతే అనమాట. ఇంకా సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నా నేను. మనకి మధ్యలో డాట్ కోసం అనమాట, అందుకే అక్కడ గీత గీసిన నేను. డాట్ కోసం one inch extra two inches సరిపోయింది మనకి. ఇది ఇది కూడా సరిపోయింది చూడండి. ఇంతే ఇంతే కొలతలు ఉంటాయి మ్యాక్సిమం అందరికీ ఇంతే కొలతలు ఉంటాయి. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను అనమాట నేను చంక లోతు కోసము. చూడండి ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అంత, హాఫ్ ఇంచు వన్ ఇంచు ఏం కాదు, హాఫ్ ఇంచు తీసుకున్నాను నేనైతే. ఇట్లయితే టేప్ మధ్యకు కొలిసి మధ్యకు మలిసేసి పెట్టి ఇట్లయితే గీసుకుంటే ఏంటంటే కొంచెం మనకు రౌండ్ ఈజీగా తిరుగుతుంది అనమాట, తెలుస్తుంది. ఇక్కడైతే నేను మూడున్నర తీసుకుంటున్నా, అంటే ఏడు పెట్టుకున్నాం కదా, మూడున్నర మనకి లోతుకి భుజం మీద మూడున్నర కరెక్ట్ ఏడు సరిపోతుంది అనమాట మనకి. అయితే నేను ఇక్కడ బోట్ నెక్ అని చెప్పినా కదా, అంటే కొంచెం టూ ఇంచెసే తీసుకున్నా, ఇట్లా కరువు షేప్ లాగా ఇచ్చిన అనమాట. హై నెక్ కదా కొంచెం బ్యాక్ ఇట్లయితే గీసుకోవాలన్నమాట. ఎందుకంటే డౌన్ హై నెక్ పెట్టుకున్నప్పుడు డౌన్ కంపల్సరీ ఉండాలి మనకి. ఆ చంక రౌండ్ చంక వైపు నీట్గా వస్తుంది అనమాట. ఇది ఇంతే అయిపోయింది, కట్ చేసుకుందాం. తర్వాతకి ఫ్రంట్ ఫ్రంట్ the back పెట్టి కట్ చేయొచ్చు అనమాట. అడిగిరు కదా అని, లేకపోతే టైం వేస్ట్ అవుతుంది మనకి. ఇట్లా కట్ చేసుకుంటే బెటరు, రెండు పెట్టి కట్ చేస్తే ఇంకా బెటర్ అనమాట. అయితే కట్ చేసుకున్నాం. నెక్ తర్వాత కట్ చేద్దాం, ఎందుకంటే మనకి ఫ్రంట్ ఉంది కదా కట్ చేసేది. కాకపోతే అర్థం కావట్లేదు అన్నారు అన్నట్లు ఇట్లా చేసిన అనమాట. లేకపోతే రెండు ఈజీ, ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం అవుతుంది అనమాట మనకి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం అన్నట్లు పెట్టిన అనమాట. సేమ్ యాజ్ టీజ్ అనమాట ఇది గీసుకోవడము. ఎందుకంటే నేను వెనక డాట్లు పెడతా, ముందు డాట్లు పెడతా, అందుకే తేడా ఏం రాదనమాట నాకు. కాకపోతే చంక దగ్గర ఏంటంటే లోతు తీసుకుంటాం మనం, అంతే, ఏం లేదు ఇంక ఇక్కడ. మళ్ళీ నెక్కు నెక్కు డిఫరెన్స్ వస్తుంది అంతే. ఇట్లయితే గీసుకున్నాక నెక్ ఒకసారి చూసుకుందాం. నెక్కును కూడా నెక్కు మనం కరువు తీసుకున్నాం కదా, దానికి అన్నీ చూసుకుని సరిపోతుంది అనమాట. అది కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నేను రెండున్నర మీటర్లు రెండున్నర మీటర్లు వేరు వేరు చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది అంబ్రెల్లా కట్ చేస్తున్నాను అనమాట నేను. అంబ్రెల్లా బాగుంటుంది మనకి, అందుకే రెండున్నర మీటర్లు పక్కకు పెట్టుకున్నా. రెండున్నర మీటర్లతోనే మనకి సమోసా ఫోల్డ్ వేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ సమోసా ఫోల్డ్ వేసేస్తున్నా చూడండి. బాటమ్కు కదా మనం బాటమ్ ఎంత ఎట్లా తీసుకున్నానైతే చూపిస్తే ఇప్పుడు నేను మనకి dress full length fif fifty two తీసుకున్నాను అనమాట. మనకి బాడీ పార్ట్ అంటే పై పార్ట్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. బాడీ లెంత్ అంటే మన బాటమ్ ఉంది కదా దానికి థర్టీ త్రీ. ఇప్పుడు ఈ అంబ్రెల్లా థర్టీ త్రీ కట్ చేయాలి, ఫైవ్ ఇంచెస్ ఫ్రిల్స్ యాడ్ చేసుకోవాలి, మొత్తం థర్టీ ఎయిట్ అవుతుంది అనమాట మనకి. టోటల్ లెంత్ చూడండి ఇక్కడ ఫోర్టీన్ థర్టీ ఎయిట్ మొత్తం కలిపితే ఫిఫ్టీ టూ. మనకి ఈ లెంత్ రావాలన్నమాట. ఫ్రిల్స్తో సహా పెట్టుకుంటే మనకి ఫిఫ్టీ టూ రావాలన్నమాట. ఇక్కడ అంతే నేను చూపించేది. బా ఇప్పుడు మనము బాటమ్ కట్ చేద్దాం. థర్టీ త్రీ పెడుతున్నా గుర్తుపెట్టుకోరి, thirty three five five inches మనం ఫ్రిల్స్ కోసం తీసుకుందాం. అలాగా ఇక్కడైతే నడుము ఎంత ఉంది చూ వేస్ట్ సైజు మన నడుము సైజు ఇక్కడ థర్టీకి సెవెన్ అండ్ హాఫ్ కదా, అందుకే నేను సెవెన్ అండ్ హాఫ్ పెట్టి గీస్తున్నా చూడండి. సమోసా ఫోల్డ్లో వేసినది అయితే అర్థమవుతుందని అనుకుంటున్నా. ఎవరైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి తప్పకుండా. వేరే వీడియో చేయనీకి ట్రై చేస్తాను నేను మళ్ళీ. అర్థమవుతుందని అనుకుంటున్నా, మ్యాక్సిమం కొలతలతో చెప్తున్నా కదా. ఇట్లయితే సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకొని గీసుకోవాలన్నమాట ఫస్ట్ మనము. గీసుకున్న తర్వాత పైనుంచి ఒక్కసారి కొలుసుకుందాం మనము, ఎంత వస్తుంది అంటే హైట్ ఎంత వస్తుంది చూద్దాము. టెన్ వస్తుంది అనమాట. అట్లా టెన్ని ఇట్లా పెట్టుకుంటూ గీసుకోవాలన్నమాట. మనకి ఆ ఖర్చు ఉంటుంది కదా మనకి ఎక్స్ట్రా ఖర్చు, ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ తర్వాత మనం ఖర్చు పెట్టుకుంటాం కదా two inch one and half inch, అది ఆ లోతు మనకు అందులో కలిసి వస్తుంది అనమాట. ఇట్లా కట్ చేసుకోరి కంపల్సరీ కరెక్ట్ అవుతుంది అనమాట. మనం పెట్టుకోవాల్సింది ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే థర్టీ త్రీ కదా మనకి, దాన్నే మెజర్ చేస్తున్నాను అనమాట. థర్టీ త్రీ ఎంతవరకు వచ్చిందో చూసుకొని తర్వాత మనకి మళ్ళీ ఎంత వస్తుంది పైనుంచి ఒకసారి కొలుచుకోండి అనమాట. కొలుచుకుంటే ఎంత వస్తే అంత అనమాట. పెట్టుకుంటూ పోవాలి, ఎందుకంటే పైనుంచి ఎందుకంటే మనకి అంబ్రిల్లా కింద హెచ్చు తగ్గులు రావన్నమాట. ఎందుకంటే డౌన్ ఉంటుంది కదా మనకి, ఇక్కడ కోన్ షేప్లో ఉన్నప్పుడు డౌన్లో ఉంది కాబట్టి కరెక్ట్ రాదు. ఎవరైనా ఇట్లనే గీసుకొని మీకు ఎంత వస్తే అంత పైనుంచి కొలుసుకున్నప్పుడు మళ్ళీ మనం మార్క్ చేసుకున్న కాడ మళ్ళీ ఒకసారి పెట్టుకున్నప్పుడు నాకైతే ఫార్టీ టూ అట్లా వచ్చిందనమాట. ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఇంకా ఇష్టం అయితే ఇట్లా కొలుసుకుంటాను అనమాట. చుట్టూ ఇట్లా పైనుంచి ఇక ఓకే పట్ ఒక మనిషి పట్టుకోవడం ఎందుకులే అని నేనైతే అట్లా పెట్టినా అనమాట. బాగుంది ఈ ఐడియా మాత్రం. ఇట్లయితే గీసుకుంటున్నా చూడండి, ఈజీ మంచి సమోసా. నాకైతే ఇంకా అతుకు పడలేదు అనమాట, దీనికి మాత్రం అతుకు అసలు పడలేదు, బాగుంది, కరెక్ట్ సరిపోయింది అనమాట. కొంచెం లెంత్ ఒకళ్ళు నడుము కాడ తక్కువ వచ్చినా అప్పటికప్పుడు కొంచెం కట్ చేసుకొని మేనేజ్ చేసుకోవచ్చు. అట్లయితే కట్ చేసిన అనమాట. నాకు కొంచెం తక్కువ పడది, నేను అప్పుడు కట్ చేసుకున్నాను అనమాట కుట్టినప్పుడు కంపల్సరీ. ఇక భయపడొద్దు, మనం సమోసా ఫోల్డ్ కదా, కావాలంటే కొంచెం లోతు తీసుకుంటే సరిపోతుంది మనకి బాడీ పార్ట్కి సరిపోయేంత. ఇట్లయితే వచ్చింది. నాకైతే ఈసారి అతుకు పడలేదన్నమాట. చూడండి ఇట్లయితే మనము రెండు పార్ట్లు కదా వేరు వేరుగా కదా, అందుకే ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట మధ్యలోకి. ఎందుకంటే మనము మళ్ళీ లోతు తీసుకోవాలి కదా ముందు పార్ట్కి, అందుకోసం అన్నట్టు మళ్ళీ ఒకసారి సపరేట్ చేసుకొని క్లోత్ తీసుకుందాం మనము హైలో డ్రెస్కి, సరేనా? చూడండి ఎట్లా తీసుకోవాలి. ఇది ముందు పార్ట్ కోసం అనమాట మనం ఇప్పుడు లోతు తీసుకునేది. మనకి బ్యాక్ అవసరం లేదు, ముందు తీసుకోవాలన్నమాట. ఎట్లయితే మళ్ళీ ఒకసారి నీట్గా పెట్టుకొని వన్ పీస్ మాత్రమే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోరి. ఇట్లా మనకి మోకాళ్ళ కిందికి ఎంత వస్తుందో ఒకసారి చూసుకోరి మన ఫ్రై ఫిల్స్తో సహా. నేనైతే నైన్ ఇంచెస్ అంతన్నా ఎయిట్ ఇంచెస్, అసలు టెన్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది, కాకపోతే మరి పైకి అవుతుంది అన్నట్లు నేను నైన్ ఇంచ్ నైన్ ఇంచ్ పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఎందుకంటే నాకు మరీ పైకి ఉండొద్దు మోకాళ్ళ పైకి అన్నట్లు చూసి కట్ చేసాను అనమాట జాగ్రత్తగా. ఇట్లా కూడా ఒకసారి ఒక ten ten inches nine inches అంతవరకు స్ట్రేట్కి గీసుకోవాలన్నమాట గీత. సరే, ఇట్లా ఇట్లా గీసుకున్న తర్వాతకి ఇట్లా డౌన్ తీసుకోవాలన్నమాట. ఇట్లా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఐలో డ్రెస్ మంచిగా అంటే ఆ ఫినిషింగ్ ఇస్తుంది అనమాట, నీట్ ఫినిషింగ్. అంతే. ఆ కొస ఇట్లా ఇట్లా గీసుకోవాలన్నమాట. ఆ కొస వరకు కలుపుకుంటూ అర్థమైందని అనుకుంటున్నా. ఇంతే ఇది డ్రెస్. దీనికి ఫ్రిల్స్ కుట్టుకోవాలి. ఇది ముందు, ఇది వెనకాలన్నమాట, వేరు వేరు మనకి. ముందు భాగానికి మాత్రమే కట్ చేసుకోవాలి, వెనకాల అవసరం లేదు. ఇట్లయితే చూస్తున్నాను అనమాట నేను. చూడండి, ఆ కొస ఈ కొస సేమ్ ఉంటుంది, ఒక ముందు మాత్రమే మనకి ఎగుడు దిగుడు కొంచెం పైకి ఉంటుంది అనమాట, అంతే. ఇదైతే ఇంతటితో కంప్లీట్ అయిందనమాట మనకి. మళ్ళీ మళ్ళీ రెండున్నర మీటర్లు ఉంది కదా, దాంట్లోనే మనము బాడీ పార్ట్ కోసం తీసుకుంటున్నాను అనమాట నేను. తర్వాత దాంట్లోనే ఫ్రిల్స్కి తీసుకుందాం, అప్పుడు మనకి కొంచెం క్లారిటీ ఉంటుంది అనమాట, దేనికి ఎంత కట్ చేస్తున్నాం ఏంది అనేది. అయితే చూడండి ఎట్లయితే కట్ చేసినా సరిపోయింది అనమాట. రెండింటిని ఒకే దగ్గర కట్ చేసినా కూడా నాలుగు ఫోల్డ్ల మీద చేసిన. దీన్ని అయితే మనకి సమోసా ఫోల్డ్ చేసినప్పుడు మిగిలింది కదా, ఆ క్లాత్ని హ్యాండ్స్కి అయితే తీసుకుంటున్నా. మామూలు హ్యాండ్సే పెడుతున్నా నేను. నాలుగు ఫోల్డ్ చేసిన అనమాట. హెచ్చు తగ్గులు ఉన్నది కదా, అంతా నీట్గా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, నార్మల్ హ్యాండే పెడుతున్నా, త్రీ బై ఫోర్త్ లాగా. టెన్ ఇంచెస్ ఇష్టము ఎంతైనా పెట్టుకోండి. ఫ్రిల్స్ అనుకున్నా కానీ ఫ్రిల్స్ కాదు, సరిపోలేదు క్లాత్, అందుకే మామూలు హ్యాండ్స్ పెట్టుకున్నా.
నాకు అందరు తెలుసు కాబట్టి ఇది హ్యాండ్ కట్ చేస్తున్నా. చాలా దాంట్లో అయితే నేను హ్యాండ్ చూపించిన అనమాట, ఒకసారి చూడండి అర్థం కాకపోతే. ఇదైతే ఇక్కడ అయిపోయింది అనమాట, హ్యాండ్ కూడా అయిపోయింది, పైన పార్ట్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫ్రిల్స్ కోసం మనం కట్ చేసుకుందాం. అయితే డిజైన్ పోవద్దని ఇట్లా మనకి ఇట్లా ఫోల్డ్ చేసి కట్ చేసిన అనమాట. ఫైవ్ ఇంచెస్ మనం అసలు తీసుకోవాల్సింది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుందాం. ఎందుకంటే మనము మలిచి కుట్టుకుంటాము, మళ్ళీ మళ్ళీ జాయింట్ చేసే కాడ దానికి సరిపోతుంది అనమాట. చూడండి ఇట్లయితే ఒక ఐదు ఆరు ఒక ఐదు ఆరు తీసుకున్నాను అనమాట నేను. ఇట్లా ఇంకా నాకు ఇంకా క్లాత్ మిగిలింది, ఫ్రిల్స్ కోసం తీసుకుంటున్నా ఇట్లా. అంటే ఈ మోడల్ ఉంది కాబట్టి నేను ఇట్లా తీసుకున్నాను అనమాట. లేకపోతే వేరే మోడల్ తీసు వేరే డిజైన్ ఇట్లా అయితే అంతా కనపడాలి కదా డిజైను, అంటే డిజైన్లు పోకూడదు అన్నట్లు ఇట్లా తీసుకున్నాను అనమాట. కరెక్ట్ ఉందా లేదా అని చూస్తున్నా. ఒక త్రీ ఫోర్ అట్లా మెజర్ చేసుకుని అయితే కట్ చేసుకున్నాను అనమాట. నాకు కరెక్ట్ అయిందనమాట. చెప్పినా కదా క్లాత్ కూడా నాకు మిగిలింది, బ్లౌజ్ అంతా అవుతుంది అనమాట నాకు అది క్లాత్. మనకు రెండున్నర మీటర్లు ఉంది కదా, బ్లౌజ్ పై పార్ట్ తీసినాక మిగిలింది కదా, ఆ క్లాత్ తోటి అట్లా తీసిండు అనమాట. ఇట్లా జాయింట్లు చేసుకొని మొత్తం ఒక ఐదు ఆరు పీసులు తీసిన అనమాట. అన్ని జాయింట్లు చేసుకొని ఫ్రిల్స్ కుట్టేసిన, అయిపోయింది అంతే, సరిపోయింది అనమాట. క్లాత్ మనకి ఫైవ్ మీటర్లు అనేది అయిపోయింది అనమాట. రెండు వందల యాభై కదా, బాగుంది క్లాత్ కూడా పర్లేదు బాగుంది. ఇట్లనే కట్ చేసుకోరి, మనకి ఎంత లెంత్ కావాలో అంత. ఒక ఫైవ్ అట్లా తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు త్రీ అయినాయి కదా, ఇంకా టూ తీసుకున్నా నేను. సరిపోకపోతే మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకొని మళ్ళీ ఒకటి తీసుకోండి సరిపోతుంది, ఈజీ. ఇదైతే మనకి లైనింగ్ అనమాట. సేమ్ లైనింగ్ కూడా ఏడున్నర అంత పెట్టుకొని సేమ్ డౌన్ తీసుకుంటున్నా. సేమ్ ఇక్కడైతే నేను సేమ్ లెంత్ తీసుకుంటున్నా, ఎందుకంటే మనం ఫ్రిల్స్ ఆల్రెడీ ఫైవ్ ఇంచెస్ కదా, ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాం కాబట్టి సేమ్ లెంత్ తీసుకోవాలన్నమాట. లైనింగ్ కూడా మనకి ఇందాక అంబ్రెల్లా ఎంత తీసుకున్నామో థర్టీ త్రీ అంతే తీసుకోవాలన్నమాట. మలుసుకొని కుట్టుకుంటాం కాబట్టి థర్టీ టూ వరకు అయిపోతుంది అనమాట. అన్ అర్థమవుతుందని అనుకుంటున్నా. సేమ్ ఇక్కడెక్కడ తగ్గట్లేదు, సేమ్ థర్టీ త్రీ లెంత్ తీసుకుంటున్నా. తర్వాత దీనికి కూడా ముందు పాటు నేను సేమ్ ఇందాక ఎట్లా కట్ చేసినా అట్లనే కట్ చేస్తాను అనమాట. జాయింట్ చేసినాక కట్ చేయదు, ఎందుకంటే దీనికి అతుకు పడుతుంది, ఎందుకంటే ఫ్రిల్స్కి యాడ్ అయిపోతుంది కాబట్టి మనము సేమ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే గీసుకొని కట్ చేసుకొని అతుకు పడుతుంది దీనికి మనకి లైనింగ్కి. పాలిస్టర్ కదా ఇది, పాలిస్టర్ కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది అనమాట లెంత్ అది, అందుకే మనకి అతుకులు పడతాయి అనమాట ఇవి. ఇదే జాయింట్ చేసినాక చూపిస్తా. ఇది జాయింట్లు అయితే చేసిన అనమాట. ఇది ఒకటి the same ముందు పార్ట్కి సేమ్ కట్ చేస్తాను అనమాట. దీన్ని బ్యాక్ పక్కకు పెట్టేసి మళ్ళీ ఫ్రంట్ భాగానికి సేమ్ ఇంకా మనం ఇందాక ఎట్లా కట్ చేసినామో అట్లా కట్ చేద్దాం.
ఇట్లయితే అనుకుని సేమ్ కట్ చేసేస్తే అయిపోతుంది. ఫ్రిల్స్ పెడతాం కాబట్టి నేను అది తక్కువ తీసుకున్నాను అనమాట లైనింగ్ ఈసారి. అంబ్రెల్లాకి ఎంత కట్ చేసినో దీనికి అంతనే కట్ చేసిన అనమాట. అంటే మెయిన్ పార్ట్కి ఎంత కట్ చేసినో మనకి లైనింగ్ కూడా అంతే కట్ చేసిన అనమాట. సేమ్ ఏ ఎయిట్ ఎయిట్ అన్నా నైన్ అన్నా టెన్ అన్నా ఇష్టము. ఇంకా మాకు పైకి కావాలంటే టెన్ పెట్టుకోండి, అంత వద్దు మాకు అనుకుంటే మాత్రం ఎయిట్ నైన్ తీసుకోండి, అంతకన్నా తక్కువ అయితే తీసుకోకండి. మనకు మళ్ళీ ఆ షేప్ తెలియదు మనకి, ఐలో డ్రెస్ ఇది కదా కొంచెం షేప్ తెలియదు అనమాట, తక్కువకైతే తీసుకోకండి. ఇట్లయితే కట్ చేస్తున్నా చూడండి, సేమ్ దాన్ని కూడా అట్లా కట్ చేస్తున్నా. నేను ఆల్రెడీ జాయిన్ చేసుకున్నాక కట్ చేస్తున్నా, ఇది గుర్తుపెట్టుకోరి. చూసారా ఇట్లయితే వచ్చేసింది, అయిపోయింది ఇది ఇంతే సింపుల్ చాలా. ఇది కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అనమాట. మనకి జాయింట్లు చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది ఫస్ట్ మనం ముందు అంటే ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందాము. అప్పుడు కట్ చేయలే కదా నెక్స్ట్, కుట్టుకునేటప్పుడు కట్ చేసుకొని ఈజీ అవుతుంది అనమాట కొంచెం మనకు కూడా. మనం తిరిగేసి కుట్టుడే ఇది, ఎందుకు అంటే జర ఈజీ అవుతుంది అన్నట్టు కుడతాను అనమాట నేను ఎక్కువ. తొందర అయిపోలే, అప్పటికే చాలా టైం పట్టింది లేండి ఫ్రిల్స్ కుట్టేసరికి, కానీ బాగుందన్నమాట. ఫైనల్గా డ్రెస్ సూపర్ వచ్చింది. ఇక్కడైతే వి షేప్ పెట్టాను కదా నేను, ఎందుకంటే కొన్ని వెస్ట్రన్ వాటికి వి షేపే బాగుంటుంది అనమాట. ఇది వెస్ట్రన్ లానే ఉంటుంది కాబట్టి కొంచెం మనకి ఆ వి షేప్ ఇస్తే బాగుంటుంది అని అన్నట్లు పెట్టినాను అనమాట. మన పిల్లలు కొంచెం కంఫర్ట్గా వేసుకోవడానికి బాగుంటుంది అన్నట్లు. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసి కట్ చేస్తున్నాను అనమాట నేను. కొంచెం డాట్లు పెట్టుకొని తిప్పేసుకుంటే నీట్గా వస్తుంది. కుట్టేదాన్ని బట్టే ఉంటుంది, మనము నీట్ ఫినిషింగ్ ఇస్తే నీట్గానే వస్తుంది. ఇంకా బకరము అవన్నీ యాడ్ చేయాలంటే మస్తు టైం తీసుకుంటుంది. మన మన పిల్లలకే అన్నట్టు చూపిస్తున్నాను అనమాట ఇది. ఇట్లయితే మళ్ళీ ఒక కుట్టు దానిపైన వేసుకుంటే ఏంటంటే అణిగినట్లు అవుతుంది అనమాట. ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను అనమాట నేను, కాకపోతే మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా తెలిసి ఉంటే స్కిప్ చేయండి, లేకపోతే చూడండి. క్లాత్ అయితే డిజైన్ చూసినప్పుడు ఏమనిపించలేదు, కుడుతుంటే మాత్రం మస్తు అనిపిస్తుంది అనమాట నాకు. కరెక్ట్ సెలెక్ట్ చేసినట్టు అనిపించింది. ఇట్లయితే వచ్చిందనమాట మనకి. ఇక తర్వాత మొత్తం చుట్టూ కుట్టేసుకుంటే సరిపోతుంది మనకి. తెలుసు కదా, ఇది కూడా కుట్టుకున్నాం అనుకోరు నీట్గా, ఎందుకంటే కుట్టేటప్పుడు ఏంటంటే ఇబ్బంది పడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు అనమాట. ఒక కుట్టు ఓపికతోటి వేసుకుంటే అయిపోతుంది. లూజ్ కుట్టి వేసేయండి సరిపోతుంది.
చూసారా, ఇట్లయితే మొత్తం కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు డాట్లు పెట్టుకోవాలి కదా అదనమాట. నేను ముందు భాగానికి పెడితే వెనక భాగానికి పెడతా, డాట్లు గుర్తు పెట్టుకోరి ఎప్పుడైనా. అందుకే సేమ్ తీసుకుంటాను అనమాట, బ్యాక్ ఫ్రంట్ సేమ్ తీసుకుంటాను, ఎందుకంటే డాట్లు పెడతా కాబట్టి. ఎందుకంటే అది ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. నాలుగున్నర అనమాట, పైకొక నాలుగున్నర నాలుగు ఇష్టం ఇక. ఇది మనకి ఒక హాఫ్ ఇంచ్ అంత పట్టుకొని ఒక ఇట్లా బాణం షేప్లో వేస్తే ఏంటంటే బాగుంటుంది అనమాట నీట్గా. కంపల్సరీ వేయాలన్నమాట, ఇవి వేస్తే నీట్గా వస్తుంది అనమాట. బ్యాక్ ఫ్రంట్ రెండు వైపులు వేసుకుంటే నీట్గా ఇంకా నీట్గా కనబడుతుంది అనమాట. ఇట్లయితే వేసుకున్నా, ఇవి తెలుసు కదా, ఇది కూడా ప్రతి దాంట్లో ఉందన్నమాట వీడియోలలో. ఇట్లయితే వేసుకున్నా నేను, ఫినిష్ అయినా అనమాట. మనకి ఇది బాగా వచ్చింది ఇదైతే. అయితే ఇక్కడ ఒకటి మిస్ అయిందనమాట మనకి, స్టార్టింగే చెప్పాలి నేను, ఇది వేరు వేరు కట్ చేసుకోవాలో మర్చిపోయినా. ఒక వన్ ఇంచ్ అంత పైకి కట్ చేసుకుంటే నడుము దగ్గర ఫినిషింగ్ బాగుంటుంది. ఇది మర్చిపోయినా అనమాట, కంపల్సరీ స్కిప్ చేయకండి, చూడండి. ఫ్రా ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కట్ చేసుకోరి. చూసారు, ఇట్లయితే వన్ ఇంచ్ పైకి పెట్టుకొని ఇట్లా కట్ చేసుకోరి. ఇది స్టార్టింగే చెప్పాలి, అది మిస్ అయింది, మళ్ళీ మీకు చెప్పాలి నీట్గా మళ్ళీ రావాలన్నట్టు. దాన్ని కూడా కట్ చేసిన, దీనికి కూడా సేమ్ డాట్లు పెట్టుకున్నా, దీనికి కూడా సేమ్ ఒక వన్ ఇంచ్ అంత పైకి పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను చూడండి. బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకోవాలి, స్కిప్ చేస్తే అర్థం కాదు. బ్యాక్ ఫ్రంట్ ఏంటంటే నడుము దగ్గర నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట, కొంచెం మనకు జారినట్టు కాకుండా ఉంటుంది అనమాట. ఇది రెండు అయిపోయినాయి అనమాట మనకి. హ్యాండ్స్ కుట్టుకుందాం ఇప్పుడు. జాయింట్ చేసుకున్నాక ఇవి షోల్డర్స్ హ్యాండ్ హ్యాండ్స్ వేసుకున్నాం అనుకోరు, ఇంకా అంబ్రెల్లా కుట్టుకుంటే సరిపోతుంది. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇట్లయితే కుట్టుకోవాలి, రెండు రెండు కుట్లు కంపల్సరీ వేయాలి, గుర్తుపెట్టుకోరి. ఇంకా మనకి షోల్డర్ మీద కదా, ఒక రెండు కుట్లు వేసేసి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు రెండు కుట్లు వేయండి రెండింటికి. ఇట్లయితే వచ్చేసింది మనకి V neck, high neck, back high neck, ముందు వీ నెక్ అయిపోయింది. ఇది హ్యాండ్స్ చూసారా, లోతు తీసుకున్నాను నేనైతే గుర్తుపెట్టుకోరి, లోతు కంపల్సరీ తీసుకోవాలి. ముందు దానికి కుట్టుకునేటప్పుడు ముందు దానికి లోతు తీసేసుకోరి సరిపోతుంది. మామూలు హ్యాండ్ వేస్తున్నాను అనమాట, వచ్చు కదా మీకు మామూలు హ్యాండ్స్, మీ ఇష్టము బుట్ట హ్యాండ్స్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది, అది ఇష్టం ఆప్షనల్. ఇది ఎట్లా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇటైతే మనం కట్ చేసుకుంటాం కదా మధ్యకి, ఆడబెట్టి మనం కుట్టు షోల్డర్ కుట్టుకున్నాం కదా, ఆ నుంచి ఇట్లా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్ సరిపోయింది అనమాట. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుందాంలే అనుకున్నాను అనమాట. నేను అందాదా కట్ చేసిన కదా క్రాస్ పీస్లా.
ఎందుకంటే క్లాత్ వేస్ట్ చేయదులే అని క్రాస్ పీస్లో మిగిలిందని హ్యాండ్ కట్ చేసిన అనమాట. ఇట్లయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ముందు ముందు దానికే లోతు తీసుకోవాలన్నమాట. హ్యాండ్కి ముందు ముందుకు ఏది వస్తుంది పెట్టుకొని చూసి లోతు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ముందు కట్ చేసుకుంటే ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా ఇట్లా కుట్టుకుని అనుకోండి ఈజీ అవుతుంది అనమాట మనకి, అంటే తెలిసిపోతుంది ఇది ముందు వస్తుంది కొంచెం లోతు తీసుకుందాం అన్నట్లు. జారిపోతుంది. ఇట్లయితే వచ్చింది. సేమ్ మామూలు హ్యాండే మనకు తెలుసు కదా. అంటే రెండింటిని జాయిన్ చేసుకున్న రెండు రెండు కుట్లు వేయండి, మర్చిపోకండి. హ్యాండ్ కూడా రెండు కుట్లు వేయండి. ఇక్కడ మనము ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ లైనింగ్లను అసలు నేను కుట్టుకుంటున్నా, గుర్తుపెట్టుకోరు. ఇవి బ్యాక్ ఫ్రంట్ మనకి లోతు తీసుకున్నాం కదా తెలుస్తుంది కదా తేడా మీకు, అదే అట్లనే కుట్టేసుకోండి. ఇట్లా సేమ్ ఇట్లా పెట్టుకొని కుట్ కట్ చేసుకుర కుట్టుకుర అంటే సరిపోతుంది. చూసారా ఇట్లయితే కుట్టుకున్నా మనకు ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు జాయిన్ చేసుకుందాము. ముందుది ముందుకి తెలుసు కదా, ముందని మనకు తెలుసు కదా తేడా, అది ఎట్లా పెట్టేసి అయితే కుట్టుకుందాము. ఒకవేళ ఇక్కడ మీకు సరిపోలేదు ఈ అంబ్రిల్లాది కింది బాటమ్ పార్ట్ ఎక్కువ సరిపోలేదంటే మళ్ళీ ఒకసారి పెట్టుకొని కొలుచుకొని చూడండి. సరిపోలేదంటే కొంచెం లోతు తీసుకోండి సరిపోతుంది. సేమ్ కొంచెం మనం ఇప్పుడు సమోసా ఫోల్డ్కి ఎట్లా కట్ చేస్తామో అట్లనే కట్ చేసుకోని పరిచి ఏం కాదు, కొద్దిగా అటు ఇటు అయినా ఏం కాదు. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే అయ్యో సరిపోలేదు అనుకోకుండా ఉండాలంటే. అంటే క్లాత్ పట్టి కూడా తిరుగుతుంది. ఎందుకంటే ఇట్లా షిఫ్ మామూలుగా జార్జెట్ క్లాత్లు ఇలాంటివి అయితే లో ఎక్కువ దిగుతుంది, ఇట్లాంటివి అయితే కొంచెం దిగదనమాట. సరిపోకపోతే మళ్ళీ ఒకసారి కొంచెం సమోసా ఫోల్డ్ వేసుకొని కొద్దిగా లైట్గా పైన మనం ఇట్లా షేప్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అర్థమవుతుందని అనుకుంటున్నా. కట్ చేసుకున్నా నేను కూడా కొంచెం అది మిస్ అయిందనమాట వీడియోలో, సరిపోలేదు నేను కట్ చేసుకున్న దానికి నడుము సైజుకి. పర్లేదు, ఏంటంటే ఉన్నది ఒప్పుకోవాలి కదా, ఎందుకంటే మీకు కూడా రేపటికన్నా అనుభవం అవుతుంది కదా, అందుకని చెప్తున్నాను అనమాట. కొంచెం తక్కువ పడ్డా అయ్యో సరిపోలేదు కదా అనుకోకుండా కట్ చేసుకోండి అని చెప్తున్నా. ఇట్లయితే జాయిన్ చేసుకుంటున్నాను ఇంకా సైడ్లో మనము చూసిరా. అయితే ఇక్కడ నేను వెనక ఇట్లా ఏమంటారు హ్యాంగింగ్స్ నాడలు ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే వెస్టర్న్ కదా ఇది, కొంచెం లుక్ బాగుంటుంది అన్నట్టు ఫ్రాక్ కాబట్టి, వెస్టర్న్ ఫ్రాక్ కాబట్టి ఇట్లయితే ఇష్టం. ఇది ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. నేను కావాలనే పెడుతున్నాను అనమాట, లుక్ బాగుంటుంది కదా అన్నట్టు పెడుతున్నా. అంతే నాలుగుని ఒక వన్ ఇంచు టూ ఇంచ్ అంత కిందికి ఇష్టం, ఇది కూడా వన్ ఇంచు టూ ఇంచ్ అంత కిందికి ఇచ్చి అక్కడ అట్లా రబ్ చేసేసి తీసి పక్కకు పెట్టి మళ్ళీ ఇప్పుడు కుట్టు ఎక్కడ రబ్ చేసినామో ఆడ అసలు మీద పెట్టి కుట్టండి, తర్వాత లైనింగ్ కుట్టండి, సరిపోతుంది.
ఇప్పుడు నేను రబ్ చేసిన ఆ రబ్ చేసిన ప్లేస్ తెలుస్తుంది మనకి, గుర్తుపెట్టుకోరి. ఆ సన్నగా మనకి ఇంకా కుట్టేసుకుంటాం కదా అంత భాగంని లైనింగ్ని పక్కకు అనుకొని అసలుని కుట్టేసుకోరి సరిపోతుంది. స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. ప్లీజ్ ఎవరన్నా ఇది కుట్టుకోవాలి అనుకున్నా మాత్రం స్కిప్ చేయకండి. మ్యాక్సిమం అంతా పెట్టినా నేను కుట్టుకున్నది మొత్తం. ఇట్లయితే స్టిచ్ చేసిన మళ్ళీ మనం లైనింగ్ సేమ్ ఆ పక్క ఈ పక్క సేమ్, ఎందుకంటే రెండు చూపిస్తారు లేట్ అవుతుంది అనమాట. అందుకే వన్ ఒక పక్క మాత్రం చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందాక రబ్ చేసుకున్నామా ఆ నుంచి కొంచెం అసలు క్లాత్ లోపలికి దుబ్బుకోవాలి, గుర్తుపెట్టుకొని ఇంకా అట్లా లైనింగ్ వేసేసేయాలి. దాని మీద కుట్టు అసలు నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. రెండు వైపులు ఇట్లనే చేసుకుంటారు అండి. ఇంతే అంతే ఒక కొంచెం ఒక పావించ్ అంత వదిలేసుకుంటా కుట్టేసుకోవాలి. చూసారా ఇట్లయితే వచ్చిందనమాట మనకి. ఇంతవరకు ఫినిష్ అయిందనమాట. చూసారుగా ఇట్లయితే వచ్చింది. ఇక మనం ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఫ్రిల్స్ కుట్టుకుందాం. ఇక అంతా అయిపోయింది, బాగా వచ్చింది. జాయింట్ చేసుకున్న రెండు వైపులా జాయింట్ చేసుకున్న గుర్తుపెట్టుకో, రెండు వైపులా జాయింట్ చేసుకోరు. క్యాచ్ చేయాలన్నమాట ఇట్లా చెప్తే ఎమ్మటే, ఎదుటి వాళ్ళు ఎవరు చెప్పినా సరే. ఇట్లయితే మనం కట్ చేసుకున్న పీసులు పీసులు అవైతే ఇట్లా కుట్టుకున్నాను అనమాట. చాలా క్లాత్ కుట్టుకున్నా, ఫ్రిల్స్ కదా మనకు కావాల్సింది. ఇట్లయితే మళ్ళీ మనం కింద భాగం తర్వాత కుట్టుకునే దానికన్నా ముందు కుట్టుకొని ఫ్రిల్స్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఈజీ అవుతుంది అనమాట మనకి, అర్థమవుతుందని అనుకుంటున్నా. అంటే కుట్టుకున్నాక ఫ్రిల్స్ పెట్టుకో తలనొప్పి కన్నా ముందు కుట్టుకున్నాక ఫ్రిల్స్ పెట్టుకుందాం సరిపోతుంది. దీనికే కుడుతున్నాను అనమాట. మంచిగా మలిచి కుడుతున్నా ఒక హాఫ్ ఇంచ్ అంతా. చూసారా, హాఫ్ ఇంచ్ పైన కుడుతున్నప్పుడు పోతుంది ఖర్చులో, వన్ ఇంచ్ వెళ్ళిపోతుంది మనకి. మనం పెట్టుకున్న ఫైవ్ ఇంచెస్ మాత్రం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రిల్స్ స్టార్ట్ చేసిన అనమాట నేను. చూడండి నేనైతే కొంచెం దూరం దూరంగానే పెట్టుకున్నాను అనమాట ఫ్రిల్స్. చూడండి నేను ఇక్కడ చూపిస్తా. చాలా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎంత దూరం దూరం పెట్టుకున్నా చూడండి. ఇట్లా అంబ్రెల్లా దానికి మళ్ళీ ఫ్రిల్స్ యాడ్ చేస్తున్నా. పావు ఇంచ్ అంతా హాఫ్ ఇంచ్ అంతా ఫ్రిల్స్ లాగా పెట్టుకున్నాను అనమాట. బాగుంటుంది ఫినిషింగ్. క్లాత్ ఎక్కువ తీసుకోలేదు అనమాట, అందుకే నాకు ఇష్టం. ఇది ఆప్షనల్, మీరు ఎట్లనైనా పెట్టుకోండి ఫ్రిల్స్, సరేనా. చూడండి డైరెక్ట్ ఇట్లా పెట్టేసి చూసి ఇట్లయితే వస్తుంది మనకి ఫ్రిల్, బాగుంటుంది. ఇట్లా పెట్టి కుట్టుకుంటే సరిపోతుంది. అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను.
చూస్తే అర్థమైతే, స్కిప్ చేస్తే అర్థం కాదు. ప్లీజ్ ఎవరైనా సరే ఒక కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం స్కిప్ చేయొద్దు. అంతా కుట్టిన అనమాట. ఇంక అంతా కుడితే మనకు టైం సరిపోదాడా. లాస్ట్కి వచ్చిన లాస్ట్కి వచ్చిన ఆ కొసలు ఉన్నాయి కదా, రెండింటిని కలిపి జాయిన్ చేసిన అనమాట. కొంచెం ఇప్పుకొని మనం ముందు కుట్టినాం కదా, జాయిన్ చేసేసి ఏం చేసిన అంటే ఆ మధ్యలో దాన్ని చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా మధ్యలోనే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ మధ్యలోనే సరిపుచ్చేసిన ఆ క్లాత్ని అంతా చూసిరా, ఇట్లా పెట్టేసిన అనమాట క్లాత్. ఇట్లా మొత్తం పెట్టేసుకొని దాంట్లోనే దాంట్లోనే పెట్టేసుకున్నాను అనమాట ఫ్రిల్స్కి. లాస్ట్ది అనమాట ఇది. కుట్టేసుకొని ఫ్రిల్స్ పెట్టాను అనమాట. మొత్తం ఫ్రిల్స్ తీసరికి నాకు టైం పడుతుంది, అర్థం చేసుకుంటానని అనుకుంటున్నా. ఇట్లయితే వచ్చింది మనకి చూసిరా, చాలా బాగా వచ్చింది. ఫ్రిల్స్ పెట్టినాక లుక్ మారిపోయింది అనమాట మనకి ఈ డ్రెస్కి. ఇట్లా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. ఫుల్ టైం తీసుకొని కొట్టింది అనమాట దీన్ని నేను, చాలా బాగా వచ్చింది. చూసిరా ఎట్టున్నాను, మస్తుంది.